అందరికీ నమస్కారం అండి. ప్రకృతితో కాసేపు. ప్రకృతి అంటేనే మనకు పల్లె ప్రాంతాలలో చక్కగా పొలాలు, తర్వాత మొక్కలు, చెట్లు, పశువులు, ఎన్నెన్నో కోయిల రాగాలు, చిలకల కిలకిలలు, మందారాలు, మల్లెలు ఎన్నో విరబూస్తుంటాయి. ఆ వాతావరణము, ఆ పచ్చదనము పల్లెటూరులో తప్పితే ఇంకెక్కడ మనకు కనిపించనే కనిపించదు. అలాంటి వాతావరణంలో మనం ఏమేమి పనులు చేసుకుంటాము రోజువారీ? పొద్దున్నే వాకింగ్ కొద్దిసేపు అటు ఇటు పచ్చగా చెట్ల మధ్యన కొద్దిగా వాకింగ్ చేస్తే మనకు ఆక్సిజన్ అనేది బాగా అందుతుంది. చక్కని వాతావరణంలో తిరిగితే ఎటువంటి ఇన్ఫెక్షన్లు, ఎటువంటి మన శరీరంలోకి ఎలాంటివి కూడా జలుబులు, దగ్గులు ఇలాంటివి కూడా మన వాకింగ్ వల్ల చాలా చక్కగా ఉపయోగాలు ఉంటాయి. ఉదయమే లేచి వాకింగ్ చేసి వచ్చి ఆ తర్వాత ఇంటి ముందు ఊడ్చుకొని, ముగ్గు వేసుకొని, రోజు పువ్వులు పూస్తుంటాయి కదండి, ఏదో ఒక పువ్వు అయితే పూస్తూనే ఉంటుంది.
నేను వచ్చినప్పుడు చెట్టు నిండా కాసింది.
ఆ పువ్వులన్నీ సేకరించుకొని
నాయన పువ్వులు సాయంత్రం రెండు పూలు తెంపుకొని జేబులో వేసుకుంటాం. మంచి వాసన వస్తుంది. ఎండిపోయి.
దేవుడికి పూజ చేసుకొని, స్వామికి కాసన్ని పెట్టి, మనం కాసన్ని మాల కట్టుకొని పెట్టుకొని, మొక్కలకి నీళ్లు పోసుకొని, ఆ తర్వాత టీ తాగి, రోజు చెట్లను చూసుకుంటూ ఇలానే గడిచిపోతుంది. ఈరోజు స్పెషల్ వంట ఏమిటంటే జొన్న రొట్టె. జొన్న రొట్టె తెలియని వాళ్ళే ఉండరు. పల్లెటూరి వాతావరణం వాళ్ళకైతే జొన్న రొట్టె అంటేనే అది వాళ్ళకు ఒక అమృతం అనుకోవాలి. అలాంటి రొట్టెను ఈరోజు మా చెల్లెలు వాళ్ళ ఇంటిలో చేస్తున్నాను. దానికి కూర బెండకాయ వేపుడు ఎలా చేస్తున్నానో మీరే చూడండి. ముందుగా అయితే గిన్నె పెట్టి ఆయిల్ సరిపడా వేసి, ఉల్లిపాయలు ఆయిల్ సరిపడా వేసి, పోపు దినుసులు వేసి, ఉల్లిపాయ కరివేపాకు వేగిన తర్వాత బెండకాయ ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నవి వేసి, ఉప్పు, కారము, పసుపు అందులోనే వేసేసుకొని బాగా మగ్గేటట్టు వేయించుకోవాలి. మనకు స్టవ్ మీద అయితే, గ్యాస్ స్టవ్ మీద అయితే కొద్దిగా ఇదిగానే మనం ఎచ్చుకోవడం, మంట పెంచుకోవడం, తగ్గించడం ఉంటుంది కదా.
కరివేపాకు ఎంత తింటే అంత మంచిది కాళ్ళు.
అలా కూడా మన కట్టెల పొయ్యి మీద కూడా అంతే ఈజీగా ఉంటుంది. మంట తక్కువ కావాలన్నప్పుడు మంట ఆర్పేస్తే నిప్పులతోటే మగ్గుతుంది అనమాట.
వేడి నీళ్ళు పోస్తావా?
ఆ కర్రీ అలా ఆ పక్కన తయారు అవుతుంది.
వేడి నీళ్ళు పోస్తేనే వస్తాయి.
జొన్న రొట్టెకు జొన్న పిండిని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. అన్నీ వేసేసాం కాబట్టి కర్రీ అయితే రెడీ అయిపోయింది, మగ్గిపోయింది కూడా. ఇప్పుడు జొన్న రొట్టెకు మీకు సరిపడా పచ్చిమిర్చి వేసాను కాబట్టి సరిపడా కొద్దిగా ఇంకా స్పైసీగా కావాలంటే, ఇంకా కొద్దిగా కారం కారంగా కావాలంటే కొద్దిగా కారం కూడా వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే కర్రీ రెడీ అయిపోయినట్టే. జొన్న పిండికి వాటర్ అయితే ముందుగా కాగబెట్టుకోవాలన్నమాట. జొన్న రొట్టె అంటేనే వాటర్ కాగబెట్టి నీళ్ళు బాగా మసిలించి పిండిలో కలుపుకోవాలి. అలానే మా చెల్లెలు ఇట్లానే చేస్తుందంట, ఇట్లానే చేయమన్నది. ఆ పెనం మన దోశల పెనమే కదండి, చెంప మన ఏ పెనమైనా కూడా మనకు రొట్టె కాల్చుకోవడానికి పనికొస్తుంది.
పొయ్యి నిండా.
దోశ పెన్నం కావచ్చు, సపరేట్గా రొట్టెల పెన్నాలని కూడా ఉంటాయి కదా, అవి అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు అదే పెన్నం పైన నీళ్లు పోసి బాగా మరిగించాలి. ఆమె మా చెల్లెలు అలానే చేస్తుందంట రోజు. అదే రీతిగానే నేను కూడా చూపిస్తున్నాను. కర్రీ అయితే పక్కన పెట్టేసాం కదా, రెడీ అయిపోయింది. ఇంకా ఈరోజు జొన్న రొట్టె స్పెషల్.
గాలి తోలేదు.
జొన్న రొట్టెలు ఎవ్వరికి ఎంత చేతనవుతుందో, జొన్న రొట్టె చేయడం వస్తుందో ఒక కామెంట్ అయితే పెట్టండి. నేను పెళ్ళి కాక మ్యారేజ్ కాకముందుకు నేను జొన్న రొట్టెలు బాగా చేసేదానండి. ఎందుకంటే మా చిన్నప్పుడు మేము ఉదయం టిఫిన్ అంటే జొన్న రొట్టెనే, జొన్న సంకటి జొన్న రొట్టెనే మా అమ్మ చేసేది, నేను చేసేదాన్ని.
పోసాను.
దాదాపు 10, 15, 20 రొట్టెల్లాగా కూడా చేసేదాన్ని. అది పెళ్ళైన తర్వాత ఇక్కడ సిటీ వాతావరణంలో కొద్దిగా మార్పు వచ్చేస్తుంది కదా, ఆ రొట్టెలు అనేది అప్పట్లో తినేవాళ్ళు కదా, అదే మళ్ళా కొత్త వింత పాత రోత అంటారు చూడు, అలా టైం అయితే వచ్చేసింది. మళ్ళీ జొన్న రొట్టెల దగ్గరికి వచ్చేసారు అందరూ. షుగర్లని బీపీలని. ఈ జొన్న రొట్టె అయితే ఇప్పుడు మంచి ఔషధంలాగా పనిచేస్తుంది. ఎలాంటి షుగర్ పేషెంట్లు అయినా కూడా జొన్న రొట్టె కోసమే ఆరాటపడుతున్నారు, ఇంట్లో చేసుకుంటున్నారు. చేయడానికి చేతగాని వాళ్ళు బయట సెంటర్లలో కూడా చేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి అమ్ముతున్నారు. కానీ పిండి మాత్రం కొద్దిగా కల్తీగానే ఉంటుందండి. మీరు ఎంత జొన్న రొట్టె అని బయట తెచ్చుకున్నా కూడా దాంట్లో కాస్తంత ఏదో ఒక పిండి అయితే కలుపుతారు, అంత ఒరిజినల్ అయితే కాదు.
మెత్తదైనట్టుంది.
ఒకప్పుడు జొన్నలు అనేది 10 రూపాయల కిలో అంటే కూడా, 10 రూపాయలకు సేరు అంటే కూడా, 10 రూపాయల పడి అంటే కూడా ఎవరు కొనేవాళ్ళు లేకున్నారండి.
గోధుమ పిండి అని గిన్నెలో వేసాను, లేదంటే బండ మీద పడుతుంది.
ఇప్పుడైతే జొన్న రొట్టె అంటేనే చపాతీని పక్కన పెట్టేసి జొన్న రొట్టె అంటేనే 20 రూపాయలు 30 రూపాయలు ఒక్క రొట్టె 20 రూపాయలు 30 రూపాయలు అయినా కొని తింటున్నారు.
బాగా ఇస్తాను. జిగురులేదు.
అంత మన ఆరోగ్యం పైన అంత శ్రద్ధ అయితే వచ్చేసింది. అప్పట్లో షుగర్లు ఈ బీపీలు ఉన్నాయో లేవో నాకైతే పెద్దగా ఐడియా లేదండి. ఇప్పుడైతే షుగరు అంటేనే జొన్న రొట్టె తింటున్నారు అంటేనే షుగర్ ఉందేమో అనే భావన కూడా వచ్చేస్తుంది మనకు. అలా ఇలా పిండి అంతా వాటర్ వేసి, వేడి వాటర్ వేసి, బాగా కొద్దిగా సాల్ట్ వేసి బాగా బాగా పిసకాలండి పిండి.
చాలా ఉంది.
జొన్న రొట్టెకు పిండి జిగురు వస్తేనే రొట్టె అనేది పక్క పక్కన చీలకుండా వచ్చేస్తుంది.
మెల్లగా
చాలా స్మూత్గా, చాలా బాగా ఎక్స్పీరియన్స్, జొన్న రొట్టె ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. అప్పటి రోజులు గుర్తుకొచ్చి నేను కూడా చేసి చూద్దాము అని అనుకుంటే
జొన్న రొట్టె మాత్రం మరవలేని నేర్చుకున్నా.
చిన్న చిన్న
చేసి చూస్తున్నాను. బాగా వస్తేనే కదా మనకు తినాలనిపించేది.
వంటలు కూడా బాగా చేసేవాళ్ళు. పప్పు కానీ
బుజ్జి అంటేనే
సరే అని ఒక ట్రై
కూరలు కానీ
పప్పు దండ చేసుకోవాలి.
చేస్తున్నాను. జొన్న రొట్టె చేయడం మాత్రం ఇదే మాదిరిగా చేస్తారండి.
జాగ్రత్తగా చేసి
ఎవ్వరు చేసినా ఏ ఏ రకంగా చేసినా జొన్న రొట్టె మాత్రం ఇలా చేయకపోతే రాదు, ఇలా చేసి తీరాల్సిందే.
చాలు తీస్తే వెళ్ళిపోతుంది మళ్ళీ. మెల్లగా తీయాలి.
కాబట్టి నేను చాలా రోజులు అయిపోయింది కదా, దాదాపు ఒక 40 సంవత్సరాలు కావచ్చండి జొన్న రొట్టె చేసి.
ఇట్లా కొంచెం చేయి మీద వేసుకొని లేపుకో. అట్లా. అరే అరే వేసేయి వేసేయి మళ్ళీ.
ఇప్పుడు ట్రై చేస్తే నాకు జొన్న రొట్టె మాత్రం హ్యాండ్ ఇచ్చింది.
గోధుమ పిండి వేస్తున్నారు చూడు.
చూసారా, నాకు వేయడానికి రాదు, కొట్టడానికి జొన్న రొట్టె తయారు చేయడానికి వచ్చింది కానీ పెనం మీద వేయడానికి మాత్రం చాలా చాలా తెలివి ఉండాలి, చాలా పనితనం ఉండాలి. లేకపోతే ఎక్కడ ముక్కలు అక్కడ ఇరిగిపోతాయి. అలా కూడా నాకు కూడా అదే సమస్య వచ్చేసింది. ఇంకా నా వల్ల కాదు అని చెప్పేసి నేను చేసిన రొట్టె కాడికి చేసేస్తున్నాను. పైన రొట్టె వేసిన తర్వాత పైన తడిగుడ్డతోటి అద్దుతారు. ఎందుకో తెలుసా అండి? రొట్టెను తయారు చేసేటప్పుడు వట్టి పిండి అంటే పొడి పిండిని వాడతాము కాబట్టి రొట్టె అనేది కాల్చినప్పుడు పిండి పిండిగా ఉండకుండా ఆ తడి గుడ్డతోటి అలా అద్దుతారనమాట. అద్దితే ఆ పిండి అంతా వచ్చేస్తుంది. అలా అద్దినప్పుడే రొట్టె అనేది కూడా మంచి రుచి వస్తుంది, బాగా రొట్టె అనేది కాలుతుంది. మా చెల్లెలు చేస్తుంది చూడండి, ఆమె ఇంకా ఇప్పుడు కూడా చేస్తుంది కాబట్టి ఆమె ఎక్స్పీరియన్స్ తోటి ధన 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 కొట్టేస్తుంది. అలా అలా రెండు చేతులు కొట్టడం నాకు రాదు కానీ ఒక్క చేతితోటి మాత్రం పెళ్ళి కాకముందుకు కొట్టేదాన్ని. దాదాపు 20-30 రొట్టెల దాకా కూడా చేసేదాన్ని. కానీ అలవాటు తప్పినాక ఏదైనా కూడా కొద్దిగా మర్చిపోయినట్టుగా ఉంటుంది కదా. తను ఇప్పుడు చేస్తుంది. ఇప్పుడు అప్పుడప్పుడు వారానికి ఒకసారి 2 సార్లు ఏ చికెన్ తెచ్చుకున్నప్పుడు, మటన్ తెచ్చుకున్నప్పుడు, మంచి కర్రీ చేసుకున్నప్పుడు తను చేస్తుందంట. తనకు అలవాటు అయిపోయింది.
అట్లా చీలికలు సైడ్ నుంచి చుట్టూ చీలికలు రాకుండా జిగురు ఉంటాయి.
ఇలా గుడ్డ పెట్టి నీళ్ళల్లో కాటన్ గుడ్డ తీసుకోవాలి, నీళ్ళల్లో అద్ది అలా రొట్టె పైన అద్దుతూ ఉంటే ఆ పిండి అనేది వెళ్ళిపోతుంది. రొట్టెకు కూడా వాటర్ పడితేనే రొట్టె అనేది రుచి వస్తుంది. ఇలా చక్కగా ప్రతి రొట్టెను అలా చేసుకొని బెండకాయ కూరతోటి అయితే నేను ఈరోజు టేస్టీ టేస్టీగా తిందాము. 2 రొట్టెలు 3 రొట్టెలైనా తినొచ్చండి. గోంగూర పప్పు అయితే ఇంకా చాలా బాగుంటుంది. దీంట్లోకి గోంగూర పప్పు కానీ మామూలు టమాటా పప్పు కానీ ఏ పప్పు అయినా సరే అండి చాలా బాగుంటుంది. ఇంకా మామూలు ఇగుర్లు అయితే దొండకాయ కానీ బెండకాయ కానీ తర్వాత ఇంకా ఏదైనా కర్రీ వేసుకొని తినవచ్చు అనుకో. ఇంకా స్పెషల్ అంటే చికెన్ మటన్ ఇలాంటివి అయితే చాలా బాగుంటాయి. ఈరోజు చేసిన మేము వంటలు అయితే ఇవే అండి. మీకు నచ్చినట్లయితే మా చెల్లెలు జొన్న రొట్టె ఎలా చేసింది, నేను ఎలా చేశాను అనే చూపించాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, లైక్ మాత్రం మరవకండి. జొన్న రొట్టె మజాకా మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ పెట్టండి, నచ్చకపోయినా కామెంట్ పెట్టండి. హలో అందరికీ, జొన్న రొట్టె ఎలా చేశాను మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.